Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో మొత్తం కూడా హాఫ్ ఎకర్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. ఈ యొక్క ల్యాండ్లో ప్రస్తుతానికైతే ఏం కల్టివేషన్ అయితే చేస్తున్నారంటే ఇందులో వెజిటేబుల్స్ సంబంధించినటువంటి పంటలను అయితే పండిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ మధ్యలో కోకోనట్ ట్రీస్ కూడా నాటి ఉన్నారు. మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసే ముందు ఆ ల్యాండ్ యొక్క డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఉంటేనే మన ఛానల్లో అప్లోడింగ్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ మనకు ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది నెల్లూరు డిస్టిక్, అదేవిధంగా DAKKILI MANDAL, THAGGUVOLU విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి కరెక్ట్గా లక్ష యాభై ఐదు వేల రూపాయలుగా అయితే పడుతుంది ఈ యొక్క హాఫ్ ఎకర్. అదేవిధంగా ఈ ల్యాండ్కి రిజిస్ట్రేషన్ అయితే అయి ఉన్నది. అయితే మీరు మాత్రం ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మీరు మళ్ళీ చెకింగ్ చేసుకోవాలనుకుంటే నో ప్రాబ్లం, ల్యాండ్ ఓనర్ సహకరిస్తారు. అదేవిధంగా ఎవరైతే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే క్యాండిడేట్స్ మీరు ఖచ్చితంగా మన ఛానల్ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. నేను ఒకవేళ లేట్గా రిప్లై ఇచ్చినా సరే ఏమనుకోకండి, నేను మీకు రిప్లై ఇవ్వటం అయితే ఇస్తాను. అదేవిధంగా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ కరెక్ట్గా ఉంటేనే అప్లోడింగ్ అనేది చేయటం జరుగుతుంది. మళ్ళీ గమనించండి, మీ చెందినటువంటి ఏదైనా ల్యాండ్ ఏదైనా సరే ఒక హౌస్ అయినా మీరు సేల్ చేయాలనుకుంటే ఖచ్చితంగా నాకు five to ten minutes video పంపినట్లయితే నేను మీకు ఈ యొక్క పార్టీని అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు మన యొక్క వీడియోస్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చూసినట్లయితే మీకు యొక్క డీటెయిల్స్ అనేవి అర్థమవుతాయి. అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఒకటి మర్చిపోకండి. తదుపరి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my dear subscribers.